అంటే మనం చూసి ఆనందించడానికి ఎక్కడో ఉన్న వాళ్ళు వచ్చి ఇలాంటి ప్లేస్ని చూసి ఆనందిస్తారని వాళ్ళు అక్కడ అలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నామండి, యాక్చువల్గా అక్కడ అమ్మకూడదు, వాళ్ళు ప్లాస్టిక్ అమ్మనివ్వకూడదు, కానీ వాళ్ళు అమ్ముతున్నారు. ప్లాస్టిక్ బిర్యానీ పెడతారండి. ఆ బిర్యానీ ఎందులో పెడతారండి? ఆ ప్లాస్టిక్ పేపర్లో పెడతారు. Plastic paper cover చేస్తున్న వాటిల్లో మీరు అక్కడ ఏ హోటల్కి వెళ్ళినా అయ్యే పెడతారండి. అలాగే మన వాళ్ళు తర్వాత ఏదైనా ప్యాక్ చేసి, ఇప్పుడు వాళ్ళు అక్కడ చెట్టు కింద కూర్చొని తినాలనుకుంటారనుకోండి, వాళ్ళు అన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. ఎలా ఇస్తారనుకుంటున్నారు? అది వెదురు బొంగులో కూడా బిర్యానీ అవన్నీ ఇస్తారు కదండి, దాన్ని కూడా ఒక ప్లాస్టిక్ దానికి ర్యాప్ చేసి అవి కూర అవన్నీ కూడా ప్లాస్టిక్ కవర్లో వేసి, అలాగే బాటిల్స్ కొనుక్కుంటారు. ఇవన్నీ వెళ్ళి చెట్టు కింద కూర్చుని తిని, అసలు కనీసం అక్కడ డస్ట్బిన్ కూడా ఉంటుందండి, కొంతమంది ఆ డస్ట్బిన్లో కూడా వేయరు, అలా పడేస్తారు అంతే. అసలు వెళ్ళి చూడండి ఎంత ఉంటుందండి అసలు అక్కడ ప్లాస్టిక్. అదంతా చూసి ఆయన చెప్తున్నాడు అనమాట. అంటే దయచేసి మనం అడవుల్ని చూడడానికి వచ్చి, మంచి ప్రదేశాలను చూడడానికి వచ్చి దానికి విఘాతం కలిగించి మనం వెళ్ళకూడదు అని చెప్తున్నాడండి ఆయన. అంటే మనం సూక్ష్మ రూపంలో గమనించినట్టయితే సూక్ష్మ కోణంలో అసలు ఎంతో నేర్చుకునేది ఉంది అని అంటున్నారు. అందులో ఒక ఉదాహరణగా ఏం చెప్పాడంటేనండి ఆయన, రేల చెట్టు అని ఉంటుందంటండి. ఆ రేల చెట్టు పువ్వు పూస్తే 45 రోజుల్లో వర్షం కురుస్తుందంటండి. అంటే దాని ఆ పువ్వు కురిసిన 45 రోజుల్లో గ్యారంటీగా వర్షం పడుతుందంట. అలాగే మోదుగ చెట్టు అని ఏదో చెప్తున్నారు ఇంకొకటి, ఆ విత్తనం అంటే చాలా వర్షం చాలా ఇదిగా ఇబ్బందిగా ఉంటుంది తాత, అసలు వర్షాలు ఎప్పుడు పడతాయి ఏంటో అని శతాధిక వృద్ధుడు ఒక ఆయన, అంటే ఇంచుమించు 100 సంవత్సరాల దగ్గరికి వచ్చేసిన వృద్ధుడు అండి, అంటే 95 అలా ఉంటాయేమో ఆయనకి. ఆయన ఏం చెప్పాడంటేనంట, మోదుగ చెట్టు విత్తనం దానిలో ఉన్న కాయ తెస్తే ఆ విత్తనాన్ని చూసి కూడా చెప్పచ్చురా ఎప్పుడు వర్షం పడుతుందో ఏంటో అని చెప్పాడంట. అది ఈయన తీసుకెళ్ళాడంట. అది ఓపెన్ చేసి అంటండి, మొలకంటండి కిందుంటే 15 రోజుల్లో ఏదో పడుద్దంట, మధ్యలో ఉంటే ఇన్ని రోజుల్లో పడుద్ది వర్షం, అలాగే పైన ఉంటే ఇంకా 30 రోజుల్లో పడుద్ది, అలా ఉంటుందంటండి. అంటే ఆ లోపల దాన్ని ఒలిస్తే దాని మధ్యలో ఉన్న విత్తనం మొలకని బట్టి వాళ్ళు చెప్తారంటండి. అలాంటి శాస్త్రాలు అలా చెప్పే వృద్ధులు ఎవరున్నారండి? అసలు ఆ వృద్ధులు చెప్పేది ఎవరైనా వింటారా? అంతా ఏంటి అంత సోది అంటారు అంతేనండి. ఆ సైంటిఫిక్గా ఇతనికి ఏం తెలియదు. అవునండి, మరి మనం సైంటిస్టులు ఇప్పుడు కనిపెట్టిందే సైంటిస్టులు ఇప్పుడు కనిపెడుతున్నారా అండి? మన పూర్వకాలంలో ఎంతోమంది ఎన్నో సిద్ధాంతాలు ఇప్పుడు మనం చాలా చెప్తున్నారు కదండి. ఇప్పుడు మనకి ఒక సిద్ధాంతం చెప్తున్నారు, ఈ